సోనీ హబీబ్ ఆమెను మీ చేతులు పెట్టడానికి వచ్చినాం. చదువుకున్న అమ్మాయి, సంస్కారం ఉన్న అమ్మాయి, మీరు గెలిపించి ఇవ్వండి. రేపు బిజిగిరి షరీఫ్కి మళ్ళీ పాత రోజుల్లో ఎట్లా పనిచేసినో అదే పద్ధతిలో మీకు పనిచేస్తానని హామీ ఇవ్వడానికి వచ్చిన నేను. ఇప్పుడు సదానందాచారి వారు ఇక్కడ పోచమ్మ గుడి ఇక్కడ పోచమ్మ గుడి కొంచెం ఫినిష్ చేయాలి సార్ అంటే తప్పకుండా ఫినిష్ చేస్తా అని చెప్పిన. ఎస్సీ కాలనీలో ఎస్సీ కాలనీలో ఏ పోచమ్మ గుడి అయితే సగంలో ఆగిపోయిందో సొంత డబ్బులతో ఆ పని చేయించి ఏర్పాటు చేస్తా అని చెప్పి మీకు హామీ ఇచ్చిపోతున్నా. ఈ సోనీ హబీబ్ గుర్తేమో రిమోట్ గుర్తు, మనం కూర్చొని ఏసీ వేయాలన్నా, ఫ్యాన్ వేయాలన్నా, టీవీ పెట్టుకోవాలన్నా రిమోట్ గుర్తు ఐడియా ఉంది కదా. మళ్ళీ వాగు నుంచి వెళ్ళి కష్టపడి కష్టపడి పైపులు వేసుకున్నాం. కానీ ఎందుకో సెంటిమెంట్ ఉంది, సవతుల బావి పూటుగా తీయించి కొంచెం మంచిగా చేస్తే కొంత నీళ్లు మాకు అక్కడికి సార్, లేకపోతే మా నడువులు పోతున్నాయి, మా కాళ్ళు గుంజుతున్నాయి అని చెప్తుండ్రు. ఆ ప్రోగ్రామ్ ఏమైనా ఉంటే నేను తప్పకుండా చేసి పెడతా. మీ ఊర్లో మీ ఊర్లో రెండు హామీలు ఇచ్చిపోతున్నా. ఏ ఇంటిలో ఏ ఆపద వచ్చినా మీరు సోనీ హబీబ్ని గెలిపించి ఇవ్వండి. తప్పకుండా దవాఖాన పని అయినా, పిల్లలకు నౌకరి పని అయినా, లేకపోతే వాళ్ళకి ఏమైనా చదువుకోవడానికి ఏమైనా సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా మీరు సోనీ హబీబ్ గారికి ఇవ్వండి. తప్పకుండా మీరు చేసి చేసి పెట్టే బాధ్యత నాది. నేను కేవలం నేను కొత్తగా ఇరవై ఐదు మీకు ఈ ఈ మధ్యకాలం మీకు దూరమైన ఈ మధ్యకాలం దూరమైన కానీ మీరు మళ్ళీ వీ వీరిని గెలిపించితే అప్పుడప్పుడు నెలకోసారో నెలపైనకోసారో వచ్చే ఏర్పాటు చేస్తా. మీ ఊళ్ళో ఏ సమస్య వచ్చినా వాళ్ళ ద్వారా నేను తప్పకుండా చేసి పెడతా అని చెప్పి మీకు హామీ ఇస్తూ సోనీ హబీబ్ సోనీ హబీబ్ రిమోట్ గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నా. అంటే నాయి బ్రాహ్మణుల కమ్యూనిటీ హాలు, రజకుల శ్మశాన వాటిక, చిన్న చిన్న అన్ని కూడా తప్పకుండా చేయించి పెట్టి ఏర్పాటు చేస్తా.